హాయ్ ఫ్రెండ్స్, మూడో రోజు గ్రాటిట్యూడ్ ఛాలెంజ్కి రెడీగా ఉన్నారా? అయితే మొదలు పెడదాం. ఫస్ట్ డే మనం గ్రాటిట్యూడ్ ఎవరు తెలియజేశాం? మామ్ అండ్ డాడీకి. సెకండ్ డే మనకి అవర్ సెల్ఫ్స్. మన లైఫ్లో మన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరు? ఒకసారి గెస్ చేయండి. మీరు గెస్ చేశారో లేదో, మన family members. Say thank you twenty one reasons to all our family members. అంటే immediate our family members, brothers, sisters, ఇంకా ఎవరైతే మన ఫ్యామిలీలో మనతో నివసిస్తారో అందరికీ కూడా thanks చెప్తూ మీరు రాయండి ట్వంటీ వన్ రీజన్స్. అలాగే నిన్న మీరు రాసిన కామెంట్స్ని చూసి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారో మీ గురించి మీరు ట్వంటీ వన్ రీజన్స్ రాసినప్పుడు నేను తెలుసుకున్నాను. అలాగే ఈరోజు కూడా మీరు కంప్లీట్ అయితే I have completed అని కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే మీ యొక్క ఫీలింగ్స్ని కూడా ఒక్క వర్డ్లో తెలియజేయండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయడం మర్చిపోవద్దు. ఎప్పుడైతే మీరు బెల్ ఐకాన్ హిట్ చేశారో నెక్స్ట్ మనం వీడియో ఎప్పుడైతే పోస్ట్ చేస్తామో, అంటే ఎగ్జాక్ట్గా లెవెన్ ఏఎం కల్లా పోస్ట్ చేస్తాం ప్రతిరోజు, వెంటనే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ యొక్క గ్రాటిట్యూడ్ ఛాలెంజ్ని స్టార్ట్ చేయండి. మరలా మనం నెక్స్ట్ డే మన యొక్క ఫోర్త్ డే వీడియోతో మనం మరలా కలుద్దాం.